పరిసరాల విజ్ఞానంకి వెళ్ళి ఇక్కడ యాక్చువల్లీ ఇంగ్లీష్లో టర్మ్స్ ఉన్నాయి. పెడగాజీ ఆఫ్ EVS అంటే పరిసరాల విజ్ఞానం, బోధనాభ్యసన శాస్త్రం మీకు తెలిసిందే. ఇందులోపట మనకు భావన, పరిసరాల అధ్యయనం, EVS అంటే ఏంటిది, భావన, తర్వాత స్కోప్, పరిధి ఆఫ్ యొక్క EVS మీద క్వశ్చన్స్ వస్తున్నట్టు తెలుస్తుంది. ఇది చాప్టర్ 1కి సంబంధించింది. మనకు సిలబస్లో ఇచ్చిన విషయం మీకు తెలిసిందే. దయచేసి దాని గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇది సిలబస్లో ఇచ్చారు. Method concept, nature, scope and significance of EVS. So ఈ టాపిక్లోకి వెళ్ళి ఒక క్వశ్చన్ అడుగుతున్నట్టు తెలుస్తుంది. సో దయచేసి వెరీ సింపుల్ ఉంటుంది, అదేందో తెలుసుకుందాం. సో EVS అనేది తీసుకున్నట్టయితే మీకు తెలిసిందే, పరిసరాల విజ్ఞానం అనేది మనకు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్లోనేమో టెక్స్ట్ బుక్స్ ద్వారా చెప్తాం. క్లాస్ 1, 2 అయితేనేమో ఇంటిగ్రేటెడ్గా చెప్తాం అన్నట్టు. తెలుగును మ్యాథ్స్ చెప్పేటప్పుడు కలిసి బోధిస్తాం, అదొకటి ఇంపార్టెంట్. ఇక రెండవది ఈవీఎస్లో 3 సబ్జెక్టులు ఉంటాయి మనకు, ఇంటిగ్రేటెడ్గా చెప్తాం. అంటే 3 సబ్జెక్టులు ఏమేంటి అంటే సైన్స్ ఉంటుంది, సోషల్ ఉంటుంది, ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్, పర్యావరణ విద్య కూడా ఉంటుంది. సైన్స్, సోషల్, ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ ఇంటిగ్రేటెడ్గా చెప్పాలి. అని ఇది దేని ఆధారంగా చేసుకున్నామంటే ఇప్పుడు NCF 2005 ఆధారంగా. అంతకుముందు ఎట్లా ఉండే అంటే EVS 1, EVS 2 అనేది ఉండేది. తర్వాత నెక్స్ట్ NCF అంటే అక్కడ EVS 1 ఏమో సోషల్గా బోధించేవారు, EVS 2 అనేది సైన్స్గా బోధించేవారు. కానీ తర్వాత ఏంటంటే భారరహిత విద్య ఏదైతే చెప్పడం జరిగిందో యశ్పాల్ కమిటీ, సో ఇంటిగ్రేట్ చేశారు. ఇందులో ఇప్పుడు 3 సబ్జెక్టులు వచ్చాయి, సైన్సు, సోషల్, పర్యావరణ విద్య. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణగా మనం వినాయకుని గురించి చెప్తాం. మట్టి వినాయకుల్ని వాడాలంటాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడితే ఏమవుతుంది అంటే మనందరికీ తెలిసిందే కలుషితం అవుతుంది. అంటే ఆ సమయంలో నీటి కాలుష్యం గురించి చెప్తాం, ఎన్విరాన్మెంటల్. అదేవిధంగా సోషల్ గురించి చెప్పేటప్పుడు పండగలు జరుపుకుంటాం, కలిసిమెలిసి జరుపుకుంటాం, కుటుంబం కానీ ఇరుగు పొరుగుతోటి. అదేవిధంగా సైన్స్ లోపల తీసుకుంటే ఆహారం లోపల ఉండే ఫుడ్ వాల్యూస్ కావచ్చు, లేకపోతే కాలుష్యం వల్ల ఏం కెమికల్స్ కలుస్తున్నాయి అవన్నీ కూడా చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా సైన్స్, సోషల్ ఏ పాఠ్యాంశం చెప్పినా కూడా మూడింటిని ఇంటిగ్రేట్ చేసి చెప్పాలి, అది ఒక ముఖ్యమైనది. ఇక చిల్డ్రన్ లెర్న్ EVS ఎట్లా నేర్చుకుంటారు, what, why, how. నేను ఇదే క్వశ్చన్ అడిగినట్టు చెప్తున్నారు. అంటే ఏమిటి, ఎలా, ఎందుకు. ఏమి నేర్చుకుంటారంటే పర్యావరణ లోపల పరిసరాలను గురించి నేర్చుకుంటారు. అది సాంఘిక పరిసరాలే కావచ్చు, లేదా భౌతిక పరిసరాలే కావచ్చు, లేదా మ్యాన్మేడ్ అంటే మానవ నిర్మిత పరిసరాలు కావచ్చు. ఏమి నేర్చుకుంటారంటే పరిసరాల గురించి నేర్చుకుంటారు. ఎలా నేర్చుకుంటారు అని అంటే పరిసరాల ద్వారా నేర్చుకుంటారు. ఎందుకు నేర్చుకుంటారు అంటే పరిసరాల పరిరక్షణ కోసం. ఒకటి పరిసరాల కోసం, పరిసరాల ద్వారా.
అదేవిధంగా తీసుకున్నట్టయితే పరిసరాల పరిరక్షణ కోసం. సో ఇది మ్యాచ్ the ఫాలోయింగ్లో వచ్చినట్టు, what, why, how అనేది మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇచ్చినట్టు చెప్తున్నారు. సరే, ఇట్నే వస్తుందని కాదు, బట్ అడుగుతున్నారు బిట్స్, అందుకే స్పెసిఫిక్గా మళ్ళీ వీడియో చేసుకుంటున్నాం. ఏదైనా ఎన్విరాన్మెంట్ అనే పదానికి మూలం ఏంటంటే ఎన్విరాన్మెంట్ అనే ఫ్రెంచ్ పదం మూలం. ఎన్విరాన్మెంట్ అంటే ఎన్సర్కిల్, సరౌండింగ్స్ అని అర్థం. ఇక ఎన్విరాన్మెంట్లో తీసుకుంటే మూడు రకాలు ఉంటాయి పరిసరాలు. మన చుట్టూ ఉండే చెట్లు, మొక్కలు ఇవన్నీ కనపడితే దాన్ని నేచురల్ ఎన్విరాన్మెంట్, భౌతిక పరిసరాలు అంటారు. ఇక రెండవది హ్యూమన్ మేడ్ ఎన్విరాన్మెంట్, మన ఇల్లు కావచ్చు, మన నివాసం, హౌస్, రోడ్స్, డ్యామ్స్, పార్క్స్ ఇవన్నీ మానవ నిర్మితమైంది, మానవ నిర్మిత పరిసరం అంటాం. మూడవది సోషో కల్చరల్ ఎన్విరాన్మెంట్, ఫ్యామిలీ కానీ, కుటుంబం కానీ, నైబర్స్, ఇరుగు పొరుగు, పాఠశాల, మన యొక్క సంస్కృతి, అందులో లాంగ్వేజ్ వస్తుంది, పండగలు వస్తాయి, ఫెస్టివల్స్, ఫుడ్, ఆహారం, రిలీజియన్ ఇవన్నీ వస్తాయి కదా. సో ఈ విధంగా ఎన్విరాన్మెంట్ని తీసుకుంటే మూడు రకాలు. ఒకటి సహజ పరిసరాలు, రెండవది మానవ నిర్మిత పరిసరాలు, మరియు సాంఘిక సాంస్కృతిక పరిసరాలు. Natural environment, human made environment, తర్వాత సాంఘిక సాంస్కృతిక పరిసరాలు. ఇందులో ఇప్పుడు నేచురల్ ఎన్విరాన్మెంట్ సహజ పరిసరాల్లో మళ్ళీ రెండు రకాలు వస్తాయి, బయోటిక్, ఎబయోటిక్. అంటే జీవ సంబంధ పరిసరం, అజీవ సంబంధ పరిసరం. బయోటిక్లో ఏమొస్తాయంటే ప్లాంట్స్, ఎనిమల్స్, మైక్రోబ్స్, మొక్కలు, జంతువులు, సూక్ష్మజీవులు. ఇక ఏబయోటిక్ జీవం లేని ఏమొస్తాయంటే ఎయిర్, వాటర్, సాయిల్, రివర్. అంటే ఎయిర్ అంటే మనకు తెలిసిందే, వాటర్, వాయువులు, వాయువు అంటే గాలి, నీరు, నేల, రివర్స్ ఇవన్నీ. దీని ఆధారంగానే ఏం చేశారంటే మనం ఈవీఎస్ అయితే పరిసరాల విజ్ఞానం ప్రజెంట్ మనకు టెక్స్ట్ బుక్ ఉందో దాన్ని 6 థీమ్స్గా డివైడ్ చేయబడ్డాయి పాఠ్యాంశాలన్నీ. ఒకటి ఫ్యామిలీ ఫ్రెండ్స్, కుటుంబము స్నేహితులు. 2 ఫుడ్, ఆహారము. 3 షెల్టర్, నివాసము. 4 నీరు. 5 ట్రావెల్, ప్రయాణం. 6 things we make and do, మనం చేసే పనులు, తర్వాత తయారు చేసేటివి. ఇక సబ్ థీమ్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని ఇతివృత్తాలు అంటారు. తెలుగులో పట్ల థీమ్స్ను ఇతివృత్తాలు అంటారు. ఇక సబ్ థీమ్స్ ఏమున్నాయంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఒకటి రిలేషన్షిప్, సంబంధాలు, బంధాలు. అదేవిధంగా వర్క్ అండ్ ప్లే, అదేవిధంగా పని, ఆటలు. 3 ఎనిమల్స్, 4 ప్లాంట్స్, మొక్కలు, జంతువులు. ఇవి ఈ విధంగా ఈవీఎస్లో ఇంతకుముందు టాపిక్ అప్రోచ్ ఉండేది, ఇప్పుడు థిమాటిక్ అప్రోచ్, ఇతివృత్తాల ద్వారా మనం పాఠ్యాంశాలను చెప్తాం. సో ఇది ఓవరాల్గా తీసుకున్నట్టయితే concept, scope and of EVS first చాప్టర్లో ఒకటైతే మనకి ఇచ్చాడో సిలబస్లో దీనికి సంబంధించిన అంశాలు క్లుప్తమైనవి. సో దయచేసి కొంచెం మీకు ఉపయోగపడుతుందని టెక్స్ట్ బుక్లో చూడండి, ఇవన్నీ కనబడతాయి. పెడగాజీ ఆఫ్ ఈవీఎస్లో ఉన్నది ఇది, అంటే సోషల్ అని ఇచ్చాడు చూడండి, సోషల్ స్టడీస్ అన్నాడు, కానీ concept of scope and significance of EVS అన్నాడు, సైన్స్ అండ్ సోషల్ అని మాట్లాడాడు. And historic development, EVS integration subject అనేది ఫస్ట్ చాప్టర్.
సో ఇక్కడ ఈవీఎస్ అనేది ఏ క్లాసెస్కి ఉంటుంది అంటే టెక్స్ట్ బుక్ రూపంలో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్కి ఉంటుంది. క్లాస్ 1, 2కి మాత్రం ఇంటిగ్రేటెడ్గా లాంగ్వేజ్ అండ్ మ్యాథమెటిక్సే చెప్పాలి. ఇంకొక కోణం ఏంటంటే ఈవీఎస్లో 3 సబ్జెక్టులు ఉంటాయి. సైన్స్, సోషల్, ఎన్విరాన్మెంట్ ఇక్కడ ఇంటిగ్రేట్ చేసి చెప్పాలి. చిల్డ్రన్ లెర్న్ ఈవీఎస్ ఎట్లా అంటే what, why, how అంటే పరిసరాల గురించి నేర్చుకుంటారు. అదేవిధంగా ఎట్లా నేర్చుకుంటారు? పరిసరాల ద్వారానే నేర్చుకుంటారు. అంటే ఇల్లు గురించి, కుటుంబం గురించి ఇంట్లోనే నేర్చుకుంటారు. సో ఎందుకోసం నేర్చుకుంటారంటే పరిసరాలను రక్షించుకోవడం కోసం, కాలుష్యాన్ని నుంచి అన్ని విధాలుగా. అంటే మొక్కలు అంటే మొక్కలను అంటే I mean చెట్లు కొట్టడం చేయకూడదు అవన్నీ. సో ఈ విధంగా మొత్తం ఎన్విరాన్మెంట్ని తీసుకుంటే 3 రకాల నేచురల్ నేర్చుకున్నాం. 6 థీమ్స్ ఉంటాయి. సో ఇండ్లకెళ్ళి మామూలుగా వస్తున్నాయి. దయచేసి ఒక్కసారి ఈవీఎస్ టెక్స్ట్ బుక్ చూడండి. ఇవన్నీ మనకు స్టార్టింగ్లో పట్టిన ఉన్నాయి. So thank you for watching this video. చాలా వరకు ఏమంటున్నారంటే ఈవీఎస్లో విద్యా ప్రమాణాలు, ఏ సబ్జెక్ట్ అయినా కూడా విద్యా ప్రమాణాల ఆధారంగానే మూల్యాంకనం చేస్తున్నారు. విద్యా ప్రమాణాలు తప్పనిసరిగా చూడాలి, డైరెక్ట్ విద్యా ప్రమాణం అడుగుతలేడు. సో దీనివల్ల ఏ విద్యా ప్రమాణం సాధించబడుతుంది అని అడుగుతున్నాడు అని అంటున్నారు. Thank you అండి. Thank you for watching this video.